సభకు నమస్కారం. నా పేరు సుమలత. ఆ, నేను ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటి అంటే, మ్, అంత గొప్ప అభ్యుదయ భావాలు ఉన్నటువంటి ఒక కవయిత్రి మా పాఠశాలలో ప్రతిరోజు మాతో ఉంటూ తన యొక్క కవితా సంపుతులన్నీ మాకు వినిపించుకుంటూ, తన భావాలన్నీ మాతో పంచుకుంటూ, ఒక మంచి మిత్రురాలుగా ఉంటూ నాకు ఆ, ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మా ఉపాధ్యాయ బృందం అందరి తరపున మేడం గారి గురించి మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రసేన్ గారికి ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు అన్నది అబ్సల్యూట్లీ రైట్ సార్, ప్రసేన్ గారు. ఒక రచయిత్రి ఉపాధ్యాయురాలైతే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. స్త్రీవాద అభ్యుదయ భావాలు ఉన్నటువంటి నేను, ప్రత్యేకంగా సాహిత్యం అంటే ఎంతో అభిరుచి ఉన్నటువంటి నేను కూడా ఈ సాహితీ సభలో పార్ట్ అయినందుకు ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా అతిరథ మహారథులైనటువంటి రచయితలైనటువంటి విమల గారు, చక్రధర్ గారు, ఆ, మేడం సరస్వతి గారు, మేడం ఆ, ఫణిమాధవి గారు, అందరి అందరి అందరూ మాట్లాడే ప్రతి మాట నేను రాసుకున్నాను సార్. I note everything. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. వారి మాటల్లో నుంచి ముఖ్యంగా చక్రధర్ గారు అన్నారు, రచన రాసుకు రాసుకునే వాళ్ళు పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు, హేళన చేస్తారు, వెర్రివాళ్ళని చూసినట్లుగా చూస్తారు, మమ్మల్ని చూసి నవ్వుకుంటారు అని చెప్పారు సార్. తప్పు. చాలా ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, జీవితంలో ఉన్నటువంటి సారాన్ని మొత్తాన్ని అనుభవిస్తూ ఎంతో చక్కటి జీవితాన్ని గడుపుతున్నటువంటి రచయితలు మీరు. కాబట్టి నేనైతే జలస్ ఫీల్ అవుతున్నాను సార్, చాలా జలసీగా ఉంది. అంటే అందరికీ ఉండేది ఒక జన్మే, ఒక జీవితమే, కానీ జీవిత సారాన్ని పూర్తిగా అనుభవించగలిగేది మాత్రం పూర్ ముఖ్యంగా సాహితీవేత్తలే, అందులో ఎలాంటి అనుమానం లేదు. రామకృష్ణ సార్ చెప్పారు, స్త్రీలు ఎక్కడున్నా సరే ఒకే రకంగా ప్రేమించి అందరినీ ఒకే రకంగా ప్రేమిస్తారు అని. అలా ఒకే రకంగా ప్రేమించే మేము అలాంటి ప్రేమనే తిరిగి పొందాలని కోరుకుంటామండి. అంటే ఏ ప్రాంతాలు వేరైనప్పటికీ, భాషలు వేరైనప్పటికీ, స్థలాలు వేరైనప్పటికీ, ఎలా అయితే మేము నిస్వార్థంగా ప్రేమిస్తామో, ఎలా అయితే నిస్వార్థంగా మేము సర్వీస్ చేస్తామో, ఒక రచయితగా ఉన్నా ఒక టీచర్గా ఉన్నా ఎలా మేము సర్వీస్ చేస్తామో తిరిగి అలాంటి అప్రిషియేషనే మేము తిరిగి కోరుకుంటాం సార్. Thank you.
సరస్వతి గారు అన్నారు, నేను నాది అని చెప్పి రాస్తారు అని చెప్పేసి. ఈ సభకు వచ్చిన తర్వాత నాకు క్లియర్ అయినటువంటి ఒకే ఒక అంశం ఏంటి అంటే, రచయితలందరూ కూడా రచయితలందరూ వాళ్ళ సొంత అనుభవాలు రాస్తారని ఫీల్ అయ్యాను. నిజం చెప్పాలంటే మురళి గారు ఎవరని నేను చూడాలని ఆత్రంగా వచ్చాను, టు బి ఫ్రాంక్. ఎందుకంటే చూశాను సార్, ఎందుకు అంటే ఆ తనని తను అలా అన్వయించుకుని రాస్తున్నప్పుడే పద్మా మేడం అసలు హస్బెండ్ ఎలా ఉంటారు ఏంటి అని, కానీ నా యొక్క దృక్పథం తప్పు అని తెలిసింది. ఎంత మంచి సపోర్టు ఇస్తున్నారు మురళి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా అన్నపూర్ణ గారు మాట్లాడారు, చదవడం ఒక వ్యసనం, రాయడం ఒక అభిరుచి, అది తిరిగి వ్యసనంగా మారింది మేడంకి సుధా గారికి, అందులో అనుమానమే లేదండి. చదవడం రాయడం, నిజంగా రాయడం అనేది ఒక వ్యసనంగా మారడం చాలా గొప్ప అదృష్టం. చాలా తక్కువ మందికి అలాంటి ఒక మంచి లక్షణం అనేది వస్తుంది. చాలా సంతోషం. సుబ్బారావు గారు చెప్పారు చివరిగా నెల్లూరుకి కీర్తి కిరీటం అని. Absolutely right. And I can say proudly that that కీర్తి కిరీటం మా దగ్గర ఉంది, మా స్కూల్లో ఉన్నారు. అలాంటి కీర్తి కిరీటాన్ని మేము ఇంకా తయారు చేస్తాము. మేడం గారి సపోర్ట్ తోటి ఖచ్చితంగా స్కూల్లో చదివే పిల్లలు, అమ్మాయిలు ముఖ్యంగా సొసైటీ బిల్డ్ అవ్వాలి అంటే ఎలా అయితే మీ మాటల ద్వారా నేను నేర్చుకున్నానో, ఖచ్చితంగా సమాజం నిర్మించబడాలి అంటే ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. కాబట్టి అలాంటి స్త్రీ అభ్యుదయ భావాలు ఉన్నటువంటి ఒక రచయిత్రి, ఒక ఉపాధ్యాయురాలుగా ఉండి మా పాఠశాలలో ఆ మేమందరం కలిసి మేడంతో కలిసి మా స్కూల్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది ఒక మంచి సమాజాన్ని నిర్మిస్తామని గర్వంగా చెప్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ప్రసేన్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, తడియారని వాక్యం ఒకటి పుస్తకానికి మరొకసారి స్వాగతం చెప్తూ, గత వన్ మంత్ నుంచి నేనైతే మాత్రం వెయిట్ చేస్తున్నాను. మాకైతే మేడం అయితే బుక్ ఇవ్వలేదు. సో టుడే నేను ఆ బుక్ తీసుకెళ్ళి చదువుకోవాలని ఆశపడుతున్నాను. చాలా thank you అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. Thank you.